Hi everyone, this is Lalitha. Heartily welcome back to our channel Murugan's mom. మన రాజమండ్రిలోని క్వాలిటీలో the best women's వేర్తో అలరించే ఆకృతికి అయితే ఈరోజు మనం వచ్చేసాం. క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి పండుగల సందర్భంగా ఆకృతిలో కలెక్షన్ ఎలా ఉంది, ప్రైసెస్ ఎలా ఉన్నాయి, ఆఫర్స్ ఎలా ఉన్నాయి, అలాగే గిఫ్ట్స్ ఏమిస్తున్నారు అనేది ఈ వీడియోలో చూసేద్దాం. ఈ ఫెస్టివల్కి ఆఫర్ వచ్చేసి three thousand nine ninety nine shopping పై థౌజండ్ రూపీస్ విలువ చేసే ఇంపోర్టెడ్ క్లచ్ని వన్ నైన్టీ నైన్ రూపీస్కి ఇస్తున్నారండి. అలాగే సిక్స్ త్రిబుల్ నైన్ షాపింగ్ పై టూ థౌజండ్ విలువ చేసే డఫుల్ బ్యాగ్ అనేది టూ నైన్టీ నైన్ రూపీస్కి ఇస్తున్నారు. ట్వంటీ థౌజండ్ రూపీస్ షాపింగ్ పై ఎయిట్ థౌజండ్ విలువ చేసే ట్రాలీ సూట్ కేస్ అయితే ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఇస్తున్నారండి. క్వాలిటీలో ఏమాత్రం తగ్గని ఆకృతి కలెక్షన్ చూసేద్దాం రండి.
Jaya madam. Kurti sets madam, two piece sets madam. మీకు ఇది వచ్చి ఫోర్టీన్ హండ్రెడ్ పడుతుంది మేడం. క్లాత్ బాగుంటుంది, జీరో మెయింటెనెన్స్, ఐరన్ స్టార్చ్ లో అవసరం ఉండవు, వర్క్ కూడా బాగా వస్తుంది.
కూడా మనకి కలర్ ఆప్షన్ అనేది అవైలబుల్
ఆ ఉంటది మేడం. సైజెస్ ఉంటాయి, ఎక్సెల్ ఫైవ్ ఎక్సెల్ వరకు అన్నీ ఉంటాయి. ఫోర్ ఎక్సెల్ ఫైవ్ ఎక్సెల్ వరకు ఉంటాయి మేడం. ఇదైతే థౌజండ్ నుంచి thousand fifty range, excellent piece. Thousand ఫిఫ్టీలో పార్టీ వేర్ లుక్ వచ్చేస్తుంది. Straight cut madam, single piece. ఇది కూడా మీకు థౌజండ్ రేంజ్ లో వచ్చేస్తుంది. ఆ సైజెస్ ఉంటాయి మేడం. అన్ని కూడా బాగా వస్తుంది ఇది. ఇది కూడా same price. Organza madam, piece set, three piece set madam. చున్నీతో కలిపి అన్నీ ఉంటాయి. అవును మేడం. ఇది నైరా కట్ వస్తుంది మేడం. మీకు ఫిఫ్టీన్ డబల్ నైన్ అలా వస్తుంది. నైరా కట్ లో satin. Full party wear madam ఇది.
క్లాత్ కూడా ఎక్సలెంట్ ఉంటుంది మేడం మీకు. అసలు మనకి మెయింటెనెన్స్ ఉండదు. Three piece set madam, three thousand rupees. Thousand thousand. ఇది ఫ్రాక్ మోడల్ వస్తుంది మేడం. ఇవైతే టూ థౌజండ్ అట్లా పడతాయి మేడం.
ఇందులో కూడా సైజులు
కలర్స్ సైజులు ఎం టు త్రిబుల్ ఎక్స్ఎల్ ఉంటాయి madam. Eighteen ninety nine. Fourteen double nine madam. ఇప్పుడు ఎక్కువ కలంకారీ మోడల్ ట్రెండీగా ఉంది. Thirteen hundred madam. Long length వస్తుంది. Long length kurti madam. Party wear చాలా బాగుంటుంది kurti. Western kurti madam. Seventeen madam, sixteen double nine. వేసుకో డ్రెస్ లేదండి, త్రిబుల్ ఎక్స్ఎల్.
మేడం మీకు నచ్చిన కలర్ కూడా చెప్పండి, తీస్తాను. ఇవన్నీ టూ ఫైవ్ ఏమో మేడం గారు. దీంట్లో కలర్ కావాలంటే గ్రీన్ కలర్ సాఫ్ట్ టిష్యూ వస్తుంది ఇది కూడా. కలర్ కాంబినేషన్ కూడా కాంట్రాస్ట్ ఇలా కూడా ఫ్యాబ్రిక్ బాగుంటుందండి. థ్రెడ్ వర్క్ వస్తుంది ఇలాగా, డిజిటల్ ప్రింట్ సెల్ఫే వస్తుంది మేడం గారు, కాంట్రాస్ట్ ఉండదు ఇందులో. దుపట్టా అంతా ఇలా వర్క్. ఇది three thousand three hundred madam గారు. ఫోర్ త్రీది ఆఫర్ లో వచ్చింది. ఒకటి వీనెక్ వస్తుందండి, Floral print, organza, pure organza వస్తుంది మేడం ఇది. దుపట్టా ఇలా వస్తుంది. ఇది త్రీ థౌజండ్ ఆఫర్ లో టూ ఫైవ్ పడుతుంది మేడం గారు, టూ ఫైవ్ అండి. ఈ కలర్ ఇప్పుడు ట్రెండింగ్ కలర్ అండి. దుపట్టా కూడా కట్ వర్క్ వస్తుంది, జిమ్మిచ్చు ఫ్యాబ్రిక్ మెటీరియల్ అండి ఇది కూడా విత్ లైనింగ్ తో పాటు వచ్చేస్తుంది మేడం. ఇది టూ ఫైవ్ అండి. ఇది డిఫరెంట్ ఉంటుందండి, కట్ వర్క్ వస్తుంది, నెక్ వర్క్ ఇలా సాఫ్ట్ టిష్యూ వస్తుందండి ఫ్యాబ్రిక్ ఇది. ఇది ఫోర్ థౌజండ్ ఆఫర్ లో త్రీ థౌజండ్ పడుతుంది మేడం గారు. ఇది త్రీ థౌజండ్ అండి. దుపట్టా కూడా ఇలా ప్యూర్ మేడం గారు. ఇంకా వర్క్ లో ఉన్నాయి చూడండి ఒకసారి మేడం గారు. ఇదిగోండి నెక్ వర్క్ వస్తుందండి ఇది కూడా. దుపట్టా కూడా ఇలా సెల్ఫ్ వస్తుంది మేడం, కట్ వర్క్ వచ్చి చాలా టూ క్లాస్ వస్తుంది మేడం గారు. ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది ఇది. ఇది four four thousand four hundred three thousand four hundred పడిందండి ఆఫర్ లో. ఇందులో కలర్ కూడా ఉంది మేడం గారు. ఇందులో కలర్ ఆప్షన్ అండి ఇలా.
ఇదిగోండి ఇలా ఇందులో ఇలా త్రీ షేడ్స్ ఇలా. ఇవన్నీ యూనిక్ పీసెస్ వస్తాయి మేడం గారు, క్యాటలాగ్స్ అండి ఇవన్నీ.
నమస్తే అండి.
నమస్తే అండి,
సార్, మీరు ఆకృతి ఎక్కడి నుంచి వచ్చారండి?
మేము భీమవరం నుంచి వచ్చామండి.
భీమవరం నుండి ఆకృతికి రాజమండ్రి వరకు వచ్చారండి.
అవునండి, అవును.
ఓకే సార్, కలెక్షన్ ఎలా ఉందండి?
కలెక్షన్ అయితే చాలా బాగుందండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది.
క్వాలిటీ బాగుంది.
అంటే క్వాలిటీ అయితే ఎక్స్ట్రాడినరీ క్వాలిటీ ఉంది.
ఓకే.
చాలా మల్టీ కలర్స్ ఉన్నాయి. క్వాలిటీ అంతా చాలా బాగుంది.
మీరు ఇదే ఫస్ట్ టైం?
ఎవరో చెప్పారని వచ్చామండి మేము ఇక్కడికి. ఆకృతి రాజమండ్రిలో బాగుందని చెప్తే వచ్చామండి. Okay, thank you.
Pure cotton madam గారు. ఆ కాటన్ అండి. దీంట్లో ఇలా టూ కలర్స్ అండి. ఇలా దుపట్టా కూడా ఇలా కట్ వర్క్ వస్తుంది మేడం గారు, ఆర్గంజా వర్క్ వచ్చి గుచ్చుకోదు ఇది ఏమి. ఫ్యాబ్రిక్ కూడా విచిత్ర సిల్క్ అండి ఇది. ఇందులో ఇలా టూ కలర్స్ అండి. ఉమ్, దుపట్టా కూడా ఇలాగ ఇలా కట్ వర్క్ వస్తుంది.
లావెండర్ కలర్ వస్తుంది మేడం. విచిత్ర సిల్క్ దుపట్టా కూడా కట్ వర్క్ వస్తుంది, విత్ లైనింగ్ వస్తుంది. ఆఫర్ ప్రైస్లో ఉంది ఎయిటీన్ హండ్రెడ్, మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్కి వస్తుంది.
లైనింగ్ ఎక్కడ? లైనింగ్
లైనింగ్ ఇన్సైడ్ ఉంటుంది.
ఒకసారి చూపిస్తారు అది కూడా.
షూర్. దాని లైనింగ్ లైనింగ్ విత్ బాటమ్ మొత్తం ఫోర్ అండ్ హాఫ్ మీటర్ వస్తుంది. ఇది కోరా సిల్క్ డిజిటల్ ప్రింటెడ్ ఇది. ఓకే, ఇది వచ్చి మనకి నైన్ ఫిఫ్టీ పడుతుంది madam. Twelve fifty nine fifty పడుతుంది మేడం. ఇది full material set, bottom dupatta చున్నీ. ఇది ఫుల్ హెవీ వర్క్ వస్తుంది. దుపట్టా కూడా కట్ వర్క్ వస్తుంది, ఫుల్ హెవీ వర్క్. ఇది లెనిన్ బేస్లో వస్తుంది. కాంబినేషన్ బాగుంటుంది, ఫుల్ సీక్వెన్స్. ఇది కూడా విత్ లైనింగ్ వస్తుంది. మనకు ఆఫర్ ప్రైస్ వచ్చి సిక్స్టీన్ హండ్రెడ్ థర్టీన్ హండ్రెడ్ పడుతుంది. ఇప్పుడు ఇది కూడా trending Kota self self full సెల్ఫ్లో వస్తుంది. డిజిటల్ ఎంబ్రాయిడరీ మొత్తం కూడా. ఇందులో ఇంకా చాలా ప్యాటర్న్స్ వస్తాయి. ఇంకా మనకి రీజనబుల్ ప్రైసెస్లో కూడా ఉంటాయి. ఇందులో కూడా కలర్స్ వస్తాయి. ఇది వచ్చి మనకి ట్వెల్వ్ హండ్రెడ్ మేడం, స్కై బ్లూది. ఇందులోనే ఇది వస్తుంది. ఇందులో కూడా కలర్ ఆప్షన్ ఉంటుంది మనకి. ఇది వచ్చి ఫుల్ వర్క్ వస్తుంది. బట్ ఇది మనకి చాలా reasonable price, only thousand fifty పడుతుంది. ఎస్ మేడం. దీంట్లో ఇంకా మల్టిపుల్ కలర్స్ ఉంటాయి, పీచ్, స్కై బ్లూ, వైట్. ఇంకా దీంట్లో ఎంబ్రాయిడరీ హ్యాండ్ వర్క్ కూడా ఉన్నాయి. థౌజండ్ నుంచి టూ థౌజండ్ వరకు ఉంటాయి ఇందులో ప్యాటర్న్స్ కూడా వస్తుంది.
సెవెన్ హండ్రెడ్ పడుతుంది మేడం ఇది. థౌజండ్ సెవెన్ హండ్రెడ్ పడుతుంది. బాటమ్ దుపట్టా కాంట్రాస్ట్ టిష్యూ అండి, full tissue dupatta full digital print వస్తుంది. చాలా రిచ్గా ఉంటుంది మేడం. ఇప్పుడు జిమిచ్చు అంటున్నారు కదా, జిమిచ్చులో విత్ లైనింగ్ వస్తుంది, ఫుల్ డిస్ ఫుల్ ఎంబ్రాయిడరీ. దుపట్టా కూడా హెవీ వస్తుంది మీకు. కలర్ ఇందులో కూడా కలర్స్ ఉంటాయి, మంచి రిచ్ లుక్ ఉంటుంది. మామూలు టూ థౌజండ్ అలా రేంజ్వి మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్లో అలా వస్తుంది. టై అండ్ డై చాలా లిమిటెడ్ ఎడిషన్ ఐటమ్ ఇది, చాలా రేర్ దొరకడం. ఇదంతా hand made tie and dye item, pure georgette మీద contrast dupatta, contrast bottom, chikankari work georgette మీద, ఇది కూడా విత్ లైనింగ్ వర్క్ మీద డిజిటల్ ప్రింటెడ్ వస్తుంది. ఇందులో కూడా కలర్స్ ఆప్షన్స్ ఉంటాయి, త్రీ ఫోర్ కలర్స్ ఉంటాయి ఇందులో కూడా. దుపట్టా కూడా full work, bottom and lining కూడా వచ్చేస్తుంది. మంచి బ్రైట్ కలర్, సాఫ్ట్ కాటన్ ఇది. ప్రింట్ కూడా చాలా బాగుంటుంది, మంచి ప్రైస్ లో వస్తుంది. ఇది కూడా నైన్ హండ్రెడ్ పడుతుంది, ట్వెల్వ్ హండ్రెడ్ ఇది నైన్ హండ్రెడ్ పడుతుంది. దుపట్టా కూడా టూ అండ్ హాఫ్ మీటర్ వస్తుంది. ఇది కాంట్రాస్ట్ దుపట్టా, మంచి లుక్ ఉంటుంది. ఇందులో కలర్ కలర్ కాంబినేషన్స్ ఉంటాయి, peacock green with yellow, red with green, చాలా కలర్స్ వస్తాయి. Black and maroon colour options చాలా ఉంటాయి ఇందులో. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇది కాటన్, కాటన్ మీద మొత్తం సీక్వెన్స్ వర్క్ మీద డిజిటల్ ప్రింటెడ్, దుపట్టా కూడా ఫుల్ వర్క్ వస్తుంది. దీని price only five ninety nine, five ninety nine. చాలా బాగుంటుంది. ఇందులో కూడా కలర్స్ డిజైన్స్ చాలా వస్తాయి. ఇది కూడా చందేరి మీద సేమ్ అలా వస్తుంది.
ఓకే,
ప్రెజెంటేషన్ కూడా బాగుంది.
ఇది కూడా ఓన్లీ ఫైవ్ నైంటీ నైన్.
ఏం లేదు.
ఇందులో కలర్స్ ఉంటాయి మనకి చాలా, క్రీమ్, బ్లూ, ఇంకా కలర్స్ ఉంటాయి. డాలర్ బుట్ట వస్తుంది మొత్తం.
ఎంత పడుతుంది సార్?
మనకి ఎయిటీన్ హండ్రెడ్ది ఫోర్టీన్ హండ్రెడ్ పడుతుంది. బాటమ్ అండ్ చున్నీ బాందిని వస్తాయి. టాప్ మొత్తం కాటన్ మీద not work వస్తుంది, not work. Bandhani కూడా hand made, hand made bandhani bottom.
ఇలాగే ఏమైనా ఉంటే చూపించండి.
ఇంకా చాలా ఉన్నాయి మేడం.
ఇలాగ వర్క్ ఉంది, ఇలా.
ఇది చూడండి, full embroidery top, top full embroidery, dupatta full work.
Variety చెప్తారా?
అన్ని వెరైటీలు.
Mic
Market value minimum sixteen hundred seventeen hundred అలా ఉంటుంది.
మైక్ అంటారా?
షూర్.
నమస్తే మ్యామ్, ఎలా ఉందండి మన ఆకృతిలో?
హాయ్ అండి, బాగుందండి. అదే ఏ ఏ షాప్కి వెళ్దామా అనుకున్నాం, మా పిన్ని ఆకృతిలో బాగుంటాయండి. మేము అనుకున్న దాని మీద ఇంకా చాలా బాగుంది.
చాలా బాగుంది కలెక్షన్, బాగుంది,
రేంజ్ బాగుంది, కలెక్షన్ బాగుంది, రేటు బాగుంది, క్లాత్ వెరైటీ కూడా బాగుంది. ఇప్పుడు ట్రెండీగా ఉంది.
వెరైటీ కూడా.
ఇతర షాపుల కంటే కూడా ఇక్కడ వెరైటీ కలెక్షన్ అది బాగుంది.
Thank you ma'am, thank you so much అండి.
Okay, thank you.
Black
Madam గారు దాంట్లో వాయిస్ వచ్చిందా? ఇందాక నా వాయిస్ ఎందులో చూడాలి మనం అయితే?
సినిమాలు సినిమాలు హాల్ వేస్తారు. దుపట్టా డిజిటల్ ప్రింట్ మల్టిపుల్. ఇది దీనిపైకే కాదు, వేరే దేనిపైకైనా యూజ్ అవుతుంది. కాస్ట్లీ ఐటమ్ మనకి థౌజండ్ ఫిఫ్టీలో వస్తుంది. కోటా చెక్, ఇది కోటా మీద ఫుల్ ఎంబ్రాయిడరీ. కొద్ది ఫెస్టివల్స్ కి పెళ్ళిళ్ళకి అలా వేసుకోవాలంటే ఫుల్ గ్రాండ్ లుక్ వస్తుంది. Full party wear, organza tissue ఇది. దుపట్టా కూడా హెవీ వస్తుంది, నెక్ వర్క్ తో వస్తుంది మనకి ఇది. మనకి టూ థౌజండ్ ఆ రేంజ్ చేసేది మనకి ఓన్లీ థర్టీన్ హండ్రెడ్ పడుతుంది, ట్వెల్వ్ నైన్టీ నైన్. ఇందులో కలర్ ఆప్షన్ కూడా ఉంటుంది, లైట్ లెవెండర్ కూడా వస్తుంది. ఇది కూడా full party wear, neck work, contrast దుపట్టాతో వస్తుంది. ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ చాలా ఉంటాయి. ఇది కూడా మనకి టూ థౌజండ్ థర్టీన్ హండ్రెడ్ అలా పడుతుంది. విత్ లైనింగ్ వస్తుంది మళ్ళీ, కాంట్రాస్ట్ బాటమ్, ప్యూర్ కాటన్. ఇది వీనెక్ ఇప్పుడు ట్రెండింగ్ కదా, purple, lavender, floral, soft cotton cloth అయితే చాలా ప్రీమియం ఉంటుంది. Thousand fifty madam, thousand.
Thousand.
Full white, ఇదంతా హ్యాండ్ వర్క్, పెర్ల్స్ వర్క్, చాలా డీటెయిలింగ్ ఉంటుంది, బర్డ్ వర్క్.
ఈ మధ్య ఈ కోసం తోటి ట్రెండ్ అవుతుందండి.
అవునండి, దీని దుపట్టా కూడా అలాగే చాలా బాగుంటుంది.
దుపట్టా. ఇప్పుడు క్రిస్మస్ టైం కదా, వైట్ లో చాలా బాగుంటుంది కలెక్షన్ ఇది. ఇందులో లైట్ బేబీ పింక్ కూడా వస్తుంది కావాలంటే.
మోడల్ ఐడియా ఉంది మేడం సార్.
ఇది మనకి two thousand only fifteen hundred వస్తుంది.
ఓన్లీ నేను గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న కలెక్షన్ ర్యాండమ్గా చూపించాను. మొత్తం అయితే చూపించడం కష్టం అండి, చాలా కలెక్షన్ అయితే ఉంది. ఇంకెందుకు లేట్? ఈ పండుగకి మనకి మనింటి మహాలక్ష్ములకి క్వాలిటీతో కూడిన రిచ్ లుక్తో వెలిగిపోవాలి అని అంటే వన్ అండ్ ఓన్లీ ప్లేస్ మన రాజమండ్రిలో ఉన్న ఆకృతిలో పర్చేస్ చేయండి. ఈ రోజుకి ఇదేనండి వీడియో. వీడియో నచ్చినట్లయితే please like, share, comment and subscribe. Thank you for watching.